ప్రస్తుతం మనతో పాటు హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు కోనగంటి నరసింహులు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లాంటి వాస్తవంగా ఏదైతే వర్గీకరణలో బేడ బుడగ జంగం సంబంధించి చాలా వరకు అన్యాయం జరుగుతుందని చెప్తున్నారు, అసలు ఏంది మీ డిమాండ్స్ ఏంది?
వాస్తవంగా ఏబిసిడి వర్గీకరణ గురించి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో దాదాపు ముప్పై సంవత్సరాలు అలుపెరగని పోరాటం మా వ్యవస్థాపక అధ్యక్షులు సిరిమన్యం గారు, అదేవిధంగా నా పేరు కోడిగడ్డి నరసింహ, బుడగజంగ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షునిగా పనిచేస్తున్నాం. మరి ఎన్నో పోరాటాలు, ఎన్నో సభలు, ధర్మయుద్ధ మహాసభలు, తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేసి మొన్న ప్రధానమంత్రిని పోయిన రెండు వేల ఇరవై మూడు ప్రధానమంత్రిని పిలిపించి పేరెంట్స్ గ్రౌండ్లో లక్షలాది మందిలో మీటింగ్ పెట్టడం జరిగింది. అట్లా ఉడక మళ్ళీ బుడగజంగాలు ఉపకులాల పాత్ర చాలా వరకు ఉన్నది. అదేవిధంగా రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ జరిగి చాలా న్యాయం జరిగింది మాదిగ మాదిగ ఉపకులాలకు. మరి రాజ్యాంగంలో ఉండే పదహైదు శాతం రిజర్వేషను ఒక్కరే లబ్ధి పొందినరు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంటే రాజ్యాంగం అమలయ్యి డెబ్బై ఆరు సంవత్సరాలు జరుగుతున్నది. అట్లా పదహైదు శాతం రిజర్వేషన్లో పన్నెండు పదమూడు శాతం ఒక మాల వర్గానికి సంబంధించిన వాళ్ళే లబ్ధి పొందారు. కాబట్టి అదే ఆవేదనతోటి మందకృష్ణ గారు ఈరోజు నా జాతులు అట్టడు స్థాయిలో ఉండే విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థికంగా చాలా నష్టపోతున్నాయి, మాదిగ మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆయన తొంభై నాలుగు నుంచి ఉద్యమిస్తే ఆ ఉద్యమంలో ఉపకులాలకు ఆయనకు సపోర్టుగా ఆయనకు బాసటగా నిలబడి ఎన్నో కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా మళ్ళీ పోయిన రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో భారత ప్రధాని పిలిచి సమస్య చెప్పడం వల్ల చట్టసభలలో రెండు వేల సంవత్సరం వర్గీకరణ అయ్యి రెండు వేల నాలుగులో ఏదైతే రిజర్వేషన్ ఆపినరో ఆ రిజర్వేషన్ మళ్ళీ మొదటికి తీసుకొచ్చి సుప్రీంకోర్టు ధర్మాసనం న్యాయమూర్తులు ఏడుగురు ధర్మాసనంలో న్యాయమూర్తులు మళ్ళీ వర్గీకరణ జరగాలి, ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు చేసుకోవాలి, వెనకబడ్డ కులాలు అత్యధికంగా వెనకబడ్డ కులాలు ఆర్థికంగా విద్యా ఉద్యోగ రాజకీయాలు వెనకబడ్డ వాళ్ళని మొదటి గ్రూపులో పెట్టాలి, ఏ గ్రూపులో. మళ్ళీ ఒక రకంగా ఉన్న కులాలు బి గ్రూప్లో పెట్టాలి, బాగా అభివృద్ధి అయిన కులాలను సి గ్రూప్లో పెట్టాలని ఏబిసి మూడు వర్గాలుగా తయారు చేసి పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఒకటే ప్రధానమైన డిమాండ్ మాది ఏంటంటే ఏ గ్రూపులో ఇలా బుడగజంగాలు బుడగజంగాలతో సమానంగా కొన్ని కులాలని పదహైదు కులాలను చేర్చారు. పదహైదు కులాలను చేర్చి మరి దానికి పదహైదు కులాల్లో రెండు కులాలు ప్రధానమైన కులాలు ఉన్నాయి. ఇప్పుడు మాకు మెడ మీద కత్తిలాక నెత్తి మీద బరుగులాక ఈరోజు ఒక కులం కింద ఒక కులం ఉండవద్దు, అట్టడుగు స్థాయిలో ఉన్న కులాలు ఏ గ్రూపులో పెట్టాలని చెప్పి ధర్మాసనము షమీం అఖ్తర్ గారు ఏదైతే ఏక కమిషన్ గారు చేసిండ్రో మళ్ళీ వాళ్ళు సర్వే చేస్తూ ఈరోజు ఏ గ్రూపులో పెట్టారు. కానీ అదే ఏ గ్రూపులకు మన్యవారనే కులం మాలలో ఉండేవాళ్ళు, మాల మన్య అంటే మన్యపల్లె మాలపల్లె అనే రెండు కులాలు ఒకటే అయితే మాల కులం అది, పంబాల కులం ఒకటి. అంటే ఈ కులాలు మెరుగైన కులాలు. పంబాల వాళ్ళు ఈ రాష్ట్రంలో వెయ్యి కుటుంబాలు ఉంటే ఐదు వందల జాబులు ఉండే వాళ్ళకు. మన్యవారు అనే వాళ్ళు కూడా ఇరవై తొమ్మిది వేల జనాభా వాళ్ళకు రెండు వేల పదకొండు గన్సెన్స్ లెక్క ప్రకారం తీస్తే వాళ్ళతో కూడా మేము సమానంగా పోటీ పడలేము. విద్యా ఉద్యోగ రాజకీయాల్లో ప్రొఫెసర్లు, డాక్టర్లు కానీ చాలా పెద్ద స్థాయిలో వాళ్ళు ఉండరు. కాబట్టి మళ్ళీ మాకు వన్ పర్సెంట్ రేపు వచ్చేదర రిజర్వేషన్ వెయ్యికి మళ్ళీ పది శాతం మాకు వన్ పర్సెంట్ వస్తే మేము తట్టుకోలేము. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం న్యాయస్థానానికి, షమీర్ అఖ్తర్ గారికి ఏదైతే సబ్ కమిటీ వేసారో ఆ కమిటీ వాళ్ళకు కూడా డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మీరు చేసింది న్యాయపరంగానే ఉంది, కానీ రెండు కులాలను అయితే తొలగించి ఏ అయితే సి గ్రూప్ ఉందో సి గ్రూపులు మాలల దాంట్లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కులాలు మాకుంటే మళ్ళీ మేము విద్యా ఉద్యోగ రాజకీయంగా ఎదగలేము. కాబట్టి ఆ అంశంపైనే నిన్న అన్నగారు మందకృష్ణ గారిని పిలిచి మళ్ళీ ఆయనని మేము కోరడం జరిగింది. అన్న, మళ్ళీ నీవు ముప్పై ఏళ్ళు చేసిన ఉద్యమము మళ్ళీ మా నాటికాడికి వచ్చిన బుక్కకు మాకు ఈరోజు నెత్తి మీది బరువులాగా మన్య కులం, పంబాల కులం వచ్చింది. ఆ రెండు కులాలని డిమాండ్ చేసి ప్రభుత్వం ద్వారా మళ్ళీ మీరే అల్టిమేటం పంపాలి, త్వరలో ముఖ్యమంత్రి గారిని తీసుకుపోవాలి, అదేవిధంగా మళ్ళీ ఏదైతే సబ్ కమిటీ ఉందో షమీం అఖ్తర్ గారిని కూడా తీసుకుపోవాలని చెప్తే సరే ఓకే, నేను చేసిన పోరాటంలో మీకు ఎలాంటి అన్యాయం జరగనీయను, ఈ ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో మన్య కులం, పంబాల కులం ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి వాళ్ళకి సపరేట్ గ్రూపా లేకపోతే సి గ్రూపులో పెట్టే ప్రయత్నం చేస్తాము. మీరందరూ ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టంటే ఇక్కడ మన సోమాజీ కూడా ప్రెస్ మీటింగ్ పెట్టి, అదేవిధంగా రేపు పదహైదు తారీఖు నాడు కూడా మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ సపోర్ట్గా వచ్చేసి మాకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో దాని మీద న్యాయపరమైన చర్య తీసుకొని మళ్ళీ ఇంకా అట్టడు స్థాయిలో ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో పదహైదు కులాల సంఖ్య ఉండాలి, కానీ రెండు కులాలు అయితే పక్కకు తీయాలనే మా ప్రధానమైన డిమాండు. ఆ డిమాండ్ ప్రకారంగానే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు అన్న గౌరవ పెద్దలు మాన్యవారు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా వచ్చేసి పెద్ద ఎత్తున వందలాది మందితో ఇక్కడ ప్రెస్ మీటింగ్ పెట్టి మళ్ళీ ప్రభుత్వానికి చేస్తున్న త్వరలోపలే షమీం అఖ్తర్ గారు సబ్ కమిటీ వారిని కలుస్తాం, త్వరలోపలే ముఖ్యమంత్రి గారిని, త్వరలోపలే కమిటీ చైర్మన్ ఎవరైతే ఉండరో అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర రాజనరసింహ గారిని కూడా త్వరలో కలిసి మాకు జరిగిన వన్ పర్సెంట్లో ఈ రెండు కులాలను తప్పించాలని చెప్పి, అదేవిధంగా విద్యా ఉద్యోగ రాజకీయంగా బడ్జెట్ సమా ఏదైతే ఉంటుందో ఎస్సీ కార్పొరేషన్ బడ్జెట్ కూడా సపరేట్ చేయాలి వన్ పర్సెంట్కు, అదేవిధంగా రాజకీయ కోణంలో కూడా మన రిజర్వేషన్లో ఉండేదాన్ని కూడా వన్ పర్సెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ముఖ్యంగా ఈ రెండు కులాలను అయితే పక్కకు పెట్టాలనే కోరికతోటి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. అది మా డిమాండ్.
అంటే వర్గీకరణ విషయంలో ప్రతి ఒక్కరు సలహా సూచనలు తీసుకుంటాం, ఎస్సీ కుల సంఘాలు కూడా సూచనలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుంది. మరి మీ బేడబుడగ సంఘాలకు సంబంధించి ఎవరైనా ప్రతినిధులు కావచ్చు, మంత్రులు కావచ్చు, పిలిపించుకొని సూచనలు సలహాలు ఏమైనా తీసుకునే ప్రయత్నం చేసిర్రా?
ఇప్పటి వరకైతే మా బుడగజంగాల కమిటీ నుంచి మంత్రులు కానీ సబ్ కమిటీ కానీ మాకు నివేదికలు ఇచ్చినాం. బుడగజంగాల నుంచి తెలంగాణలో నాలుగు వందల యాభై నివేదికలు ఇచ్చినాం అన్ని జిల్లాలుగా అన్ని జిల్లాలుగా నాలుగు వందల తొంభై నూట తొంభై తొమ్మిది పేజీలలో. తర్వాత అదేగా నాలుగు వేల ఎనిమిది వందల ఏవైతే ఆయనకు వచ్చిన వినతి పత్రాలు వచ్చినాయో దాంట్లో మావి నాలుగు వందల యాభై తెలంగాణ రాష్ట్రంగా వినతులు ఇచ్చినాం, వినతి పత్రాలు ఇచ్చినాం. కానీ ఈ సబ్ కమిటీ వాళ్ళు కానీ ప్రభుత్వం సలహాదారులు కానీ ప్రభుత్వ సూచన ప్రకారం ఏదైతే కమిటీ వేసారో ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీ వేసారో ఆ కమిటీలో కూడా మా బుడగజంగాల ప్రతినిధులు ఎవరిని ఆహ్వానించి సూచనలు తీసుకోలేదు. అదేవిధంగా మన జరుగుతున్న ముఖ్యమంత్రి గారికి వర్గీకరణ చేసే ముందు అయిన తర్వాత కూడా మళ్ళీ ఈ సూచన మీద మా బుడగజంగాల ప్రతినిధులకు ఎవరికి ఆహ్వానం పంపలేదు. ఎందుకంటే మేము చట్టసభలో లేము, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ మా వాళ్ళు లేరు. ఆ సమాచారం ఇచ్చే పరిస్థితి కూడా ప్రభుత్వం కానీ పాలక వర్గాలు కూడా మా పైన దృష్టి లేదు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, మేము చట్టసభలో ఎదగాలంటే ఈ మన్య కులం పంబాల కులం అనేది మాకు పోటీ ఉండొద్దు అనేది మా ప్రధానమైన డిమాండు. అదేవిధంగా త్వరలోపలనే ముఖ్యమంత్రి గారిని కలవటానికి మరి మనకు పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి మందకృష్ణ గారు తీసుకుపోవడానికి ప్రయత్నాలు ఉన్నాయి. ఈ త్వరలో ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా కలుస్తాము. మా సమస్యని ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మా సమస్యను తీసుకుపోయిన దృష్టి.
అంటే వర్గీకరణ విషయంలో ప్రతి ఒక్క కులానికి కూడా న్యాయం చేస్తాం, వాళ్ళకి అందే అందేటువంటి ఫలాలు కూడా వాళ్ళకి అందేటట్టు చేస్తామని చెప్తున్నారు.
వర్గీకరణలో ఈరోజు వన్ పర్సెంట్ ఇచ్చిండ్రు, రేపు రిజర్వేషన్ పోరాటంలో ఎయిటీన్ పర్సెంట్ పద్దెనిమిది శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఏదైతే చేవెళ్ళ సభలో ఇరవై వేల కోట్లు మళ్ళీ మీకు కమ ఎస్సీ నిధులు చేసి కార్పొరేషన్ ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ కింద ఇరవై వేల కోట్లు చేస్తారు. ఇరవై వేల కోట్లు సారు మనకు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఇరవై వేల కోట్లు చేసి ఈ ఏ గ్రూపులో ఎంత పర్సెంట్ వస్తుందో దాన్ని సపరేట్ చేసి దానికి చైర్మన్ చేయాలని మా డిమాండు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పదహైదు కులాలలో వర్గీకరణ చేశారు కాబట్టి వన్ పర్సెంట్ పెట్టిండ్రు. వన్ పర్సెంట్కు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ అయితే ఇంకా వన్ పర్సెంట్ మాకు కావాలి, ఇంకొక వన్ పర్సెంట్ కోరుకుంటూ టూ పర్సెంట్ చేయాలి. ఈ ఉన్న మన్య కులాన్ని పంబాల కులాన్ని అయితే పక్కకు తొలిస్తేనే మాకు ప్రభుత్వ పరంగా చేసిన రిజర్వేషన్లో న్యాయం జరుగుతుందని మా డిమాండ్.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఎంత జనాభా ఉంటుంది మీకు కులానికి సంబంధించి?
బుడగ జంగాలది ఉమ్మడి పది జిల్లాలకు వచ్చేసి రెండు వేల పదకొండు సర్వే ప్రకారంగా జనాభా దామాషాలు అప్పుడు మా కులాలు సంచార కులాలు, యాచక వృత్తిలో స్థిర నివాసాలు లేక ఎక్కడ స్థావరాలు లేకుండా సంచార కులాలు జీవిస్తారు కాబట్టి అప్పుడున్న గైడెన్స్లో ఒక లక్ష పదిహేడు వేల పైచులకు కుల లెక్క వచ్చేసింది. కానీ ఇప్పుడు ఆ లెక్క కరెక్ట్ కాదు. ఇప్పుడు మాకు ఉమ్మడి పది జిల్లాల నుంచి దాదాపుగా మా లెక్క ప్రకారంగా మళ్ళీ ఏడు నుంచి ఎనిమిది లక్షల జనాభా ఉమ్మడి పది జిల్లాల్లో ఉంది. ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో ప్రతి గ్రామాలలో మా కుటుంబాలు నివసిస్తున్నాయి. కానీ మా వాళ్లకు మళ్ళీ ఎక్కడ కూడా స్థిర నివాసాలు లేవు, భూమి లేదు, విద్య లేదు, ఉద్యోగం లేదు, స్థిరాస్తులు లేవు. మళ్ళీ ఇప్పటికీ సంచార కులాలుగా జీవిస్తున్నారు కాబట్టి గైడెన్స్ ప్రకారంగా సెన్సెస్ లెక్కలు లేవు కాబట్టి కుల తమాషా లేదు. కుల తమాషా గురించి మేము అడతలేము. అభివృద్ధి లేని కులం అవుతుంది కాబట్టి అభివృద్ధిని చూసి రిజర్వేషన్ చేయాలని చెప్తున్నాం మేము.
ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ఫైనల్గా మేము చేసే డిమాండు మాన్య కులాన్ని పంబాల కులాన్ని పక్కకు పెట్టాలి, మాకు సపరేట్ కార్పొరేషన్ కావాలి, సపరేటు కాన్సెన్సులు రిజర్వేషన్లో వన్ పర్సెంట్కు ఏదైతే ఉందో ఇప్పుడు చేసిన దానికి దాని ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ మాకుండే బలమైన కులాలు పక్కకు పెట్టాలి. దానికి మందకృష్ణ అన్న పెద్దన్న పాత్ర తీసుకొని ప్రభుత్వము ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నాం. ఏదైతే షమీం అఖ్తర్ గారు చేసిన కమిటీని కూడా స్వాగతిస్తూ మాకు జరిగిన ఈ రెండు కులాలను అడ్డు లేకుండా చేస్తే మాకు న్యాయం జరుగుతుందని మా ప్రధానమైన డిమాండ్.
సుప్రీంకోర్టు తీర్పు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన స్వరూపు తీర్పు వచ్చింది. ఆ తీర్పులో రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు, ఉపవర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఆ రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చిన వెంటనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అసెంబ్లీలో మొదటగా మేము వర్గీకరణ చేస్తామని మాట ఇవ్వడం సంతోషదాయకం. దానికి అనుగుణంగానే అఖ్తర్ కమిషను, ఏకసభ్య జస్టిస్ ఏకసభ్య కమిషన్ అఖ్తర్ కమిషన్ వేసి మొత్తం నివేదికలు తీసుకోవడం, ఆ నివేదిక ఆధారంగానే అసెంబ్లీలో నాలుగో తారీఖు నాడు, ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు అసెంబ్లీలో వర్గీకరణ అంశాన్ని ఆమోదించడం శుభసూచకం, శుభ సంతోషం.
మేము స్వాగతిస్తున్నాం, వర్గీకరణ చేయడం స్వాగతిస్తున్నాం. కానీ దానిలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ మూడు మూడు గ్రూపులుగా చేసిండ్రు. ఆ మూడు గ్రూప్ గ్రూప్ వన్లో అత్యధిక వెనుకబడిన కులాలు, సామాజికంగా ఆర్థికంగా వెసులు లేని కులాలు, వెనుకబాటు గురైన కులాలు, గుర్తింపు లేని కులాలు పదిహేను కులాల జాబితాలో పదిహేను కులాలను చేర్చి వన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూలో మధ్యస్థ లబ్ధి పొందిన కులాల జాబితాలో మాదిగతో పాటు పద్దెనిమిది కులాలను చేర్చి అక్కడ తొమ్మిది పర్సెంట్ ఇవ్వడం జరిగింది. గ్రూపు థర్డ్లో ఇరవై మాలలతో పాటుగా ఇరవై ఐదు కులాలను చేసి ఇరవై ఆరు కులాలకు వాళ్ళకు అత్యంత మెరుగైన లబ్ధి పొందిన కులాల జాబితాలో చేర్చే ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మేము సంతోషించాము. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే అత్యంత వెనుకబాటు గురైన సామాజికంగా ఆర్థికంగా వెసులు అసలు వెనుకబాటు గురైన కులాలు ఏవైతే ఉన్నాయో అవి గ్రూప్ వన్లో ఉన్న పదిహేను కులాలలో రెండు కులాలు పంబ కులం, మన్య కులం, ఈ రెండు కులాలు గతంలో సి గ్రూప్లో ఉన్నాయి, మాల గ్రూపులో ఉన్న కులాలు. ఈ రెండు కులాలు డెవలప్ అయిన కులాలు. ఈ రెండు కులాలు అత్యంతంగా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ముందున్నారు. రిజర్వేషన్లు ముందులో అందుకున్నారు, ముందున్నారు. ఇప్పటి వరకు వాళ్ళ జనాభా తక్కువ ఉన్నా రిజర్వేషన్ ఫలాలు అందుకోవడంలో ముందున్నారు. కాబట్టి ఆ రెండు కులాలను మళ్ళీ ఏ గ్రూప్లో చేర్చడం మాకు బాధాకరం. ఏ గ్రూప్లో రెండు కులాలు చేర్చినట్లయితే మాకు వచ్చే వన్ పర్సెంట్ కూడా మాకు దక్కే పరిస్థితి కనిపిస్తలేదు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఈ రెండు కులాలను, పంబాల కులాన్ని, మన్య కులాన్ని వెంటనే గ్రూప్ వన్ నుంచి తొలగించి గ్రూపు థర్డ్లో వాళ్ళని పెట్టండి, చేర్చాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో మేము వెనుకపోయేది లేదు. అదేవిధంగా మాకు మొట్టమొదటి స్వతంత్రం వచ్చి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా మాకు అసలుకు లబ్ధి ఏది లేదు, ఆర్థికంగా లబ్ధి లేదు, రిజర్వేషన్ పరంగా లబ్ధి లేదు. కాబట్టి గ్రూప్ వన్ కులాలకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి లబ్ధి చేకూర్చేటట్టుగా ఈ గవర్నమెంట్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాం. దీనిలో భాగంగానే మేము ఏమైతే గ్రూప్ వన్లో ఉన్న అభివృద్ధి చెందిన కులాలు అయితే పంబాల కులం, మన్య కులం అయితే ఉందో దాన్ని వెంటనే తొలగించి గ్రూప్ వన్ నుంచి తొలగించి గ్రూప్ థర్డ్లో పెట్టాలనే డిమాండ్ ఖచ్చితంగా న్యాయబద్ధమైంది. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది, మళ్ళీ కృష్ణమాదిగ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఈ రెండు కులాలు తీసేసే దిశగా మేము బేడ బుడగ జంగాల హక్కుల పోరాట సమితి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉద్యమం తీవ్రతరం చేసి మేము డిమాండ్ సాధించుకుంటాము. ఆ రెండు కులాలని తీసి ఎవరైతే అల్పసంఖ్యాక కులాలు, సంచార కులాలు అయితే ఉంటాయో ఆ కులాలని గ్రూప్ వన్లోకి మేము ఆహ్వానించదలుచుకున్నాం. అటు కులాలని ఆహ్వానిస్తే మాకేం కాదు, కానీ డెవలప్ అయిన కులాలని ఆహ్వానిస్తే మేము ఊరుకునేదానికి మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై బేడ బేడ బుడగ జంగం.